శ్రీమాత్రే నమః. ఈరోజు రెండవ శ్లోకము.
శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో రెండవ శ్లోకము. ఉద్యద్భానుసహస్రాభా చతుర్బాహు సమన్వితా రాగస్వరూపపాసాఢ్యా క్రోధాకారాంకుశోజ్వలా.
శ్లోకం విన్నారు కదా. ఈ శ్లోకంలో ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అని నాలుగు నామాలు ఉన్నాయి. ఈ పుస్తకంలో నామ మంత్రాలతో సహా ఉన్నాయన్నమాట. ఓం శ్రీ ఉద్యద్భాను సహస్రాభాయై నమః, ఓం శ్రీ ఉద్యద్భాను సహస్రాభాయై నమః అన్న నామమంత్రాన్ని కనుక పట్టుకుంటే కంటి చూపు మెరుగవుతుంది. అంటే కంటిలో శుక్లాలు ఉన్నవాళ్ళు, లేకపోతే కన్ను సరిగ్గా మసక మసకగా కనబడుతోంది అన్నవాళ్ళు, కళ్ళు నొప్పులుగా ఉన్నవాళ్ళు, అంటే కంటికి సంబంధించినటువంటి ఏదైనా సరే మీరు ఈ శ్లోకాన్ని, ఈ శ్లోకంలో ఉన్నటువంటి ఈ నామమంత్రాన్ని పదే పదే చాంటింగ్ చేయడం ద్వారా అమ్మవారు మనకి ఒక మార్గనిర్దేశం చేస్తారు. లేకపోతే సరైన కంటి వైద్యుడిని సూచించడము, లేకపోతే చిన్న చిన్న పరిహారాల ద్వారా ఆ కంటికి ఉన్నటువంటి రుగ్మతలు కానీ, జబ్బులు కానీ, లేకపోతే ఇతరత్ర ఏవైనా కంటి చూపుకి సంబంధించినవి ఏవైనా ఉంటే అవన్నీ కూడా క్యూర్ అయ్యేలాగా అమ్మవారు మనల్ని మార్గనిర్దేశనం చేస్తారు. ఓం చతుర్బాహు సమన్వితాయై నమః, ఇది ఇంకొక నామం. ఇదేంటంటే మనసును నిలకడగా ఉంచేటటువంటి మంత్రం. అంటే మనసు ఏదో తెలియనటువంటి ఆ స్థితిలో ఉంటుంది. ఒక్కొక్కసారి నిలకడ ఉండదు. అయ్యో మనస్థిమితం లేదండి, మాకు ఏం చేయాలో తోచట్లేదు అంటూ ఉంటాం కదా. అలాంటి స్థితిలో ఈ నామాన్ని గనక మనం పదే పదే చాంటింగ్ చేయడం వల్ల మానసిక స్థితి స్టెబిలైజ్ అవుతుందన్నమాట. అంటే మనకి స్థిమితంగా కూర్చుని ఆలోచించేటటువంటి స్థితిని అమ్మవారు తీసుకొస్తారు. మనసు స్థిమిత పడుతుంది పాజిటివ్గానే. తర్వాత ఓం రాగస్వరూప పాసాఢ్యాయై నమః. ఢా ఒత్తు ఢా పలకాలు చూసుకోండి. రాగస్వరూప పాసాఢ్యాయై నమః. మంత్రాన్ని చాంటింగ్ చేయడం వల్ల భార్యాభర్తల మధ్య అనురాగాన్ని పెంచుతుంది ఈ మంత్రం. ఏ ఇద్దరు భార్యాభర్తలైనా సరే కీచులాడుకుంటూ ఉన్నా, లేకపోతే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కొంచెం మన మాట మాట పెరిగిన అలాంటి వారి మధ్యలో అనురాగం కలగాలి అన్న ఈ మంత్రాన్ని పట్టుకోవాలి. రాగస్వరూప పాసాధ్యాయే నమః అన్న మంత్రాన్ని ఇంకా అలా చాంటింగ్ చేస్తూనే ఉండాలి. అలాగే కొత్తగా పెళ్ళైనటువంటి భార్యాభర్తల మధ్యలో కూడా అనురాగము, ప్రేమ బలపడాలి అన్న ఈ మంత్రం చాలా సహకరిస్తుంది. అలాగే మనకి సౌందర్య లహరిలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్లోకం కూడా ఉంది ఈ యొక్క భార్యాభర్తల మధ్యలో అనురాగం ఏర్పడడానికి. అది మొట్టమొదటి శ్లోకం. ఆ శ్లోకాన్ని మనం గనక చదువుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య అనురాగం, ఆ శ్లోకంతో పాటు ఈ మంత్రం, ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఆ శ్లోకాన్ని కూడా చదువుకుంటే భార్యాభర్తల మధ్య అనురాగానికి ఎంతో తోడ్పాటు. ఓం క్రోధాకారాంకుశోజ్వలాయై నమః అంటే ఏంటి? దాంట్లోనే ఉంది చూడండి క్రోధము. కోపం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ నామాన్ని గనక జపిస్తూ ఉంటే ఆ కోపం నెమ్మదిగా ఉపశమింపబడుతుందన్నమాట. అంటే అమ్మవారు ఆ కోపాన్ని మనలోంచి తగ్గి తీసేస్తారు. కాబట్టి ఎవరికైతే కోపం ఎక్కువో, ఎవరికైతే కోపంలో ఏం మాటలు మాట్లాడుతున్నారో తెలుసుకోలేరో వాళ్ళు ఈ నామాన్ని పట్టుకోవాలి. కోపం వచ్చినప్పుడు ఏదో ఒకటి అనేయాలి, అది అందరికీ సహజమైన ప్రవృత్తే. ఆ అనకుండా చేసేటటువంటి నామం ఈ నామం. ఈ నామాన్ని పట్టుకుని ఒక్క వారం రోజులు కనుక మీరు గట్టిగా పట్టుకున్నారంటే నిజంగా మనకి కోపం వచ్చినప్పుడు టక్కమని మనకి ఈ నామం నోట్లోంచి వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా కోపం తగ్గిపోతుంది, ఎదుటి వాళ్ళ యొక్క మనసు కూడా కష్టపడకుండా ఉంటుంది. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.